ప్రేమించిన వాడు దక్కలేదని చెప్పేసి దాదాపు 11 రాష్ట్రాలకైతే రివెంజ్ కాల్స్ బాంబుల పేరుతో బెదిరించిందో మహిళ. ఈ వింత ఘటన చెన్నైలోని తన చదువంతా పూర్తి చేసుకొని, అంటే బీటెక్ చదివినటువంటి మహిళ డెలాయిట్ అనే కంపెనీలో రోబోటిక్ సైంటిస్ట్గా పనిచేస్తున్న, సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నటువంటి యువతి, బెంగళూరులో ఉన్నటువంటి యువతి, అంటే యువకుడు ఎవరైతే ఉన్నారో సహోద్యోగి, తన కో ఎంప్లాయీగా పనిచేస్తున్నటువంటి ఆయనతో స్నేహం ఏర్పడింది. అది కాస్త చనువుగా మారి ప్రేమగా ఏర్పడిన సమయంలో, తన ప్రేమను వ్యక్తపరిచేసినటువంటి సమయంలో ఆ అబ్బాయి అయితే దాన్ని రిజెక్ట్ చేశారు. నాకు ఇటువంటి లవ్ అంటే ఇష్టం లేదంటూ సున్నితంగానే రిజెక్ట్ చేసిన తర్వాత వేరే పెళ్ళి అయితే తను చేసుకున్నటువంటి దివాజ్ ప్రభాకర్ అనే వ్యక్తిపై రివెంజ్ అయితే ప్లాన్ చేసింది ఓ మహిళ. అటు అది ఎటువంటి రివెంజ్ అంటే చెప్పలేం. దాదాపు మనం నార్మల్గా బ్లాక్మెయిల్ చేస్తాం, లేదంటే పేరెంట్స్ని బెదిరిస్తాం. ఇది కాస్త వింతగా మనం చెప్పబోతున్నాం. అయితే ముఖ్యంగా 11 రాష్ట్రాలకు, ఏకంగా 11 రాష్ట్రాలకైతే బాంబు బెదిరింపు కాల్స్తో మాత్రమే నేను బెదిరించినటువంటి సంఘటన ఏర్పడింది. ముఖ్యంగా ఇటు తమిళనాడు నుంచి మొదలు పెడితే కర్ణాటక కావచ్చు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, పంజాబ్, ఢిల్లీలో సైతంతో పాటు తెలంగాణలో కూడా పలు బాంబు కాల్స్తో మాత్రం బెదిరించిన మహిళ. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికెప్పుడు బాంబు కాల్స్ తోటి అప్రమత్తమైనప్పటికీ కూడా ఏదైతే ప్రభాకర్ అనే దివిజ్ ప్రభాకర్ అనే ఫోన్ నెంబర్తో పాటు దాని ఐడితో పాటు ఈమెయిల్స్, కొత్తగా ఈమెయిల్స్ క్రియేట్ చేస్తూ ఫేక్ ఐపీ అడ్రస్తో పాటు అనేక బాంబు ఫోన్ ఫేక్ కాల్స్ అయితే బెదిరించింది. అది కోర్టు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, స్టేడియంలో కావచ్చు. దాదాపు అహ్మదాబాద్లోనే దాదాపు 21 ప్రత్యేక భవనాలలో పాటు ప్రత్యేక స్టేడియంలతో పాటు అన్నిట్లో కూడా ప్రత్యేకంగా తనకు ఫోన్ చేసి మరి 21 కేసులు అయితే తన మీద నమోదయ్యాయి. అప్పటికే ఎవరు ఎవరంటూ ఏ రాష్ట్రం పోలీసులైనా కూడా ఒక్కసారిగా ఉక్కిరి పిక్కిరి అవుతున్న సమయంలో సడన్గా తన ఫోన్ తోటే, తన ఐపీ అడ్రస్ తోటే మర్చిపోయినటువంటి ఆ యువతి తన ఫేక్ మర్చిపోయి దాదాపు తన ఫోన్ తోటే ఈ యొక్క ఐపీ అడ్రస్ని క్రియేట్ చేసి మరొకసారి బెదిరించే సమయంలో పోలీస్ అంతా కూడా అలర్ట్ అయ్యారు. అంటే ఆ రాష్ట్ర పోలీసులతో పాటు ఇరుగు పొరుగు రాష్ట్రాలలో కూడా దాదాపు ఏదైతే పెంచినటువంటి ఢిల్లీ కావచ్చు, ఇటు తమిళనాడు కావచ్చు, బీహార్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, పంజాబ్, హర్యానా, బీహార్ రాష్ట్రాలకు సంబంధించిన పోలీస్ అంతా కూడా అలర్ట్ అయ్యారు. ఆ యొక్క యువతి యొక్క ఫోన్ని ట్రాప్ చేస్తే అది ఒరిజినల్ ఐడి కాస్త తేలింది. దాంతో ఏకమైనటువంటి పోలీసులు ఒక్కసారిగా పట్టుకోవడంతో ఆ యువతిని అయితే అరెస్ట్ చేశారు. ఆరా తీస్తే అంటే మీరు ఎందుకు చేశారు, ఇది దీనికి ఏమైనా ఇంకా కారణాలు ఏమైనా ఉన్నాయా అని చెప్తే తను తన లవ్ స్టోరీని అయితే ముందుకు ప్రతిపాదించిన విషయం అయితే చెప్పాలి. ముఖ్యంగా ఎయిర్ ఇండియా సమయంలో కూడా, అంటే జూన్ 12వ తారీఖు జరిగినటువంటి ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోయిన సమయంలో కూడా దాదాపు 2 ఈమెయిల్స్ కాల్స్తో పాటు ఫేక్ కాల్స్ అయితే బెదిరించినటువంటి ఈ మహిళ దాదాపు పోలీసులు అయితే తన మీద కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా ఇటు తెలంగాణ రాష్ట్రంలో, ఇటు హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంపీ రఘునందన్ బీజేపీ ఎవరైతే రఘునందన్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా మధ్యప్రదేశ్ నుంచి మేము మాట్లాడుతున్నాం, మీ మీద మేము చంపేయబోతున్నామంటూ కూడా ఫేక్ కాల్స్ అయితే రావడం అయితే జరిగింది. మొన్నటికి మొన్న తెలంగాణలో ఉన్నటువంటి హన్మకొండ, వరంగల్ హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా సెషన్స్ కోర్టులో కూడా ఈ ఫేక్ బాంబ్ కాల్స్ అయితే ఉత్పన్నం అవ్వడం, ప్రమాదంకి మేము గురవుతున్నామంటూ ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అప్రమత్తమై తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసులకు అయితే ఫోన్ చేశారు. అక్కడికక్కడే బాంబ్ స్క్వాడ్ వెళ్ళి ఇదంతా ఫేక్ కాల్స్ అంటూ ఇక్కడ ఏం లేవంటూ కూడా ఆ బాంబ్ డినామినేటర్తో చెక్ చేసిన తర్వాత కూడా అది ఫేక్గా నిర్ధారించారు. అయితే దాదాపు మనం లవ్లో రిజెక్ట్ అయిన తర్వాత నార్మల్గా బాయ్ ఫ్రెండ్స్ కావచ్చు, ఇటు గర్ల్ ఫ్రెండ్స్ కావచ్చు, ఫేక్ ఫోన్ కాల్ చేయడం, అయితే దాన్ని బెదిరించడం, మనీ లాండరింగ్ చేయడం ఇటువంటి జరుగుతుండడం. కానీ ఇటువంటి వింత ఘటన అయితే ఆ అమ్మాయి ఎలా చేయాలనిపించిందో నెటిజన్లకంతా షాక్కి గురి చేస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.